జగన్ గారు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉండే.
అప్పుడు రామరాజ్య పాలన, ఇప్పుడు రాక్షస పాలన.
అప్పుడు రా- ఇప్పుడు రాక్షస పాలన. ఇప్పుడు అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత ఇది ఉంది. అప్పుడు ఏదైనా కానీ పథకాలు ఇచ్చేది కానీ ఇంకోటి కానీ అన్నీ బాగుంటాండే. ఇప్పుడు ఏంటి వస్తాండే, ఏంటి లేదు, బీదలకు లేదు, ఏమి లేదు, అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఒక ఆ, ఇది రుణమాఫీ లేదు, ఆ, ఇది ఏం చేనేతలు లేదు, ఏం లేదు, అన్నీ ఉత్తవే, ఏం లేదు.
చేనేత లేదు,
మరి చూస్తాను కదా, చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారెంటీ పూర్తి చేస్తాడు మాట్లాడితే వాడు నాలుగు మంది అంటున్నాడు.
ఏం చేస్తావు? ఏది నాలుగు ఆయన ఆయన మళ్ళీ మందం కాబట్టి మాట్లాడుతున్నాడు అంతే చంద్రబాబు నాయుడు.
నాలుగు ఆయనకు మందం కాబట్టి నాలుగు మందం అని చెప్తున్నాడు అంతే.
అసలు రాయలసీమ ద్రోహి జగన్, రాయలసీమకి ఏం చేయలేదు, మొత్తం నేనే చేస్తాను.
ప్రజలకు అందరికీ తెలుసు ద్రోహ ఇంకోటి ఇంకోటి అనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడుండే ప్ర ఈ జనాన్ని చూసాలయా, ఇప్పుడు ఈ జనాన్ని చూడు, ఓన్లీ ఇది ఏంది ఉన్న ప్రభుత్వం ఏముంది ప్రభుత్వంలో? ఎవరు వచ్చేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు, ఏంది లేదు, వస్తుంది అంత డొల్ల.